హాయ్ అండి, ఇది వినాయక చవితి పూజ mini vlog. Last mini వ్లాగ్లో చూసారు కదండి, సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను పిండి వంటలన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా పూజ దగ్గర అంతా కూడా ఈ విధంగా సర్దుకుని నేను కూడా రెడీ అయిపోయానండి. మనకి వరలక్ష్మి వ్రతం రోజున కొంచెం పూజ దగ్గర కొంచెం ప్రిపరేషన్ అది ఎక్కువ ఉంటుందండి. అంటే తోరాలు తయారు చేసుకోవడం, అమ్మవారిని అలంకరించుకోవడం, కలసం, ఇట్లా కొంచెం ప్రిపరేషన్స్ ఎక్కువ ఉంటాయి కదండి. ఇంకా వినాయక చవితి పూజ ప్రిపరేషన్ చాలా తొందరగానే అయిపోతుందండి. ఎందుకంటే ఇంకా తోరాలు అవి తయారు చేసుకునే అవసరం లేదు. మనం పీఠం అందంగా తయారు చేసుకుని గణపతిని కూర్చోబెట్టి గణపతిని చక్కగా అలంకరించుకుంటే సరిపోతుంది కదండి. దూది వస్త్రాలు అవి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే బుక్స్కి ఈ విధంగా బొట్లు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ బుక్స్కి ఈ విధంగా బొట్లు పెడుతుంటే నా చిన్నప్పటి రోజులన్నీ గుర్తొచ్చేసాయండి. అమ్మ కిచెన్లో పనులు చేసుకుంటుంటే మేము ఇంకా పాలవల్లిని రెడీ చేయడం, ఈ విధంగా బుక్స్కి బొట్లు పెట్టుకోవడం, ఈ పనులన్నీ చేసేవాళ్ళం అన్నమాట. ఇంక నేను పూజ దగ్గర అన్ని సర్దుకొని నేను కూడా రెడీ అయిపోయి సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను. ఈసారి పూజ చాలా బాగా చేసుకున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే వినాయక చవితి హడావిడి ఎక్కువగా ఉంటుంది కదండి. ఇక్కడ ఎవరు సెలబ్రేట్ చేసుకోరు కాబట్టి పెద్దగా హడావిడి ఏమీ ఉండదు. పూజ అయిపోయిన వెంటనే పిల్లలు అర్జున్ కూర్చుని భోజనాలు చేస్తున్నారు. మార్నింగ్ నుంచి పాపం ఏమీ తినలేదండి. పూజ అయిపోయిన వెంటనే ప్రసాదాలు తింటున్నారు. ఈ చిన్ని మినీ వ్లాగ్ నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు friends. Thanks for watching. Bye.